Hi అండి, ఈరోజైతే చాలా టేస్టీగా ఉండే tomato nilva pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది అన్నంలోకైనా అలాగే టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. అదే బయట ఉంచుకుంటే ఒక మూడు నెలల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. తప్పకుండా ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, అన్నంలోకైనా అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ టూ కేజీస్ టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పొడి క్లాత్ తీసుకుని ఇలాగా ఫ్యాన్ గాలికైనా బయటైనా సరే ఒకసారి తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. కొంచెం కరివేపాకు తాలింపులోకి మనం ఫ్రై చేసుకుంటాం కదా, అది కూడా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటే అది కూడా దాంతోపాటు ఆరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నాను. రెండు కేజీలకి మనకి ఈ చింతపండు అయితే సరిపోతుందండి. అలాగే ఇక్కడైతే టమాటాలన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్ ఉంటుంది కదా, మనకి దలసరిగా ఉన్న గిన్నె తీసుకుంటే బాగుంటుందండి. టమాటాలు అనేవి మగ్గాలి కాబట్టి మనకి ఇక్కడైతే నేను ఒక కప్ అయితే నూనె అయితే తీసుకున్నాను. ఆ నూనె కూడా వేసుకుని టమాటా ముక్కలన్నీ వేసుకుని, అలాగే చింతపండు ఉంది కదండి మనకి, ఆ చింతపండుని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి ఇలాగ పైన. అలాగే చింతపండు కూడా దీంతో పాటు మగ్గిపోతుందండి. చింతపండులో అయితే గింజలు కానీ అలాగే మనకి నార ఉంటుంది కదా, అది కూడా తీసేసి శుభ్రంగా చూసుకోవాలండి. పిక్కలేం లేకుండా చూసుకుని ఆ తర్వాత అయితే ఇలాగా మొత్తం శుభ్రం చేసుకున్న చింతపండుని అయితే పెట్టుకోండి. ఇలాగ పచ్చడిలోకి అయితే యూస్ చేసుకోవాలి. లేదంటే మార్కెట్లో విడిగా మనకి దొరుకుతుంది కదండి, అది తీసుకుని డైరెక్ట్గా వేసుకున్న బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మనం దీన్ని కొంచెం వాటర్ అనేది మనకి వస్తూ ఉంటుందండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత కూడాని మనకి వాటర్ అంతా బాగానే టమాటాల్లో వాటర్ ఉంటుంది కదండి, అదంతా ఇలాగ పైకి వస్తూ ఉంటుంది. టమాటాలు అనేవి బాగా మగ్గాలండి, మనకి మెత్తని పేస్ట్లా అవ్వాలి. అప్పుడైతేనే టమాటా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట.
ఇక్కడైతే నేనైతే ఒక ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ అయితే మెంతులు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక త్రీ స్పూన్స్ ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆవు పొడి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుని ఇది చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకి టమాటాలు అనేవి కొంచెం సాఫ్ట్నెస్ అనేది అయ్యి మగ్గుతూ ఉందండి. కలర్ చూసి భయపడకండి, ఇదంతే అండి. మగ్గిన తర్వాత ఈ కలర్లో వస్తుంది. ఆ తర్వాత అయితే మనకి మొత్తం మగ్గిన తర్వాత మనకి దగ్గరికి కానీ ఆ వాటర్ అంతా ఉంది కదండి, అదంతా అబ్జర్వ్ అవ్వాలన్నమాట. ఈలోపు మనం అయితే దీనికి పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అలాగే పది వెల్లుల్లిపాయల రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆవు పొడి అనేది రెడీ చేసుకున్నానండి. ఇక్కడైతే రెండు గుప్పిళ్ళు వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి మనకి రెండు కేజీల పచ్చడికి. చాలా టేస్టీగా ఉంటుందండి. వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం పచ్చడికి అయితే ఫస్ట్ అయితే తాలింపు అయితే పెట్టేసుకుందాము. తాలింపు పెట్టుకున్న తర్వాత మనకి మనం మగ్గించుకుంటున్నాం కదా, అది కూడా మగ్గాలండి. ఇప్పుడైతే తాలింపుకి ఏమేమి కావాలంటే శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకుని ఇక్కడైతే నేను వేరుశనగల నూనె తీసుకున్నాను. పల్లీల నూనె అయినా బాగుంటుంది పచ్చళ్ళలోకి అయితే, మనకి పాడవకుండా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇంగువ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ తాలింపు అంతా మంచిగా మనకి ఫ్రై అయిపోవాలండి. పప్పులన్నీ ఇలా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ తాలింపు వేసుకోవడం వల్ల పచ్చడికి ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ కూడా మనకి ఎంత పడుతుందంటే నేనైతే పావు కేజీకి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసాను, సరిపోతుందండి. అలా అయితే కొంచెం ఎక్కువగా ఉందంటే మీరైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది వేసుకోండి. ఎందుకంటే పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఆయిల్ అనేది, అలాగే ఉప్పు కారం అనేవి కూడా సరిగ్గా వేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కప్పు మెజర్మెంట్ అయితే ఇక్కడ హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కారం అయితే టూ ఫార్టీ గ్రామ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. కప్పు ప్రకారం అయితే రెండున్నర కప్పులు అనేది యాడ్ చేసుకోవాలి. కారం అయితే మనకి ఎక్కువ పడుతుందండి. మీరు టేస్ట్ తగ్గట్టు కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు కారం కొంచెం తక్కువ తింటారంటే తగ్గించుకుని వేసుకోండి. మనకి పచ్చడి నిల్వ ఉండాలంటే కారం ఉప్పు కూడా మంచిగా వేయాలి. అట్లలోని ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది కరెక్ట్గాని. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మనకి దగ్గరికి వచ్చేసింది కదండి. దాంట్లోనే నేను ఇది కింద దించుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత టమాటా పేస్టు, అప్పుడు ఉప్పు కారము, అలాగే మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు అన్నీ గ్రైండ్ చేసుకున్నది, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి. వీటన్నిటిని కలిసేటట్టు. కొంతమంది ఇలాగే పక్కకు తీసుకొని తింటారండి. ఇది కూడా కొంచెం బాగుంటుంది అన్నంలోకి అదని. నేనైతే ఇలాగ కొంచెం కొంచెమేమో గ్రైండ్ చేశాను, ఇలా కూడా కొంచెం తీసాను. దీంట్లోకి అయితే ఇలా తీసుకుని పక్కన పెట్టుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయిన తర్వాత చూసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఆ తర్వాత అయితే మనం పోపును పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే కొంచెం యాడ్ చేసుకుని పైకి కిందకి ఒకసారి బాగా కలిపేసుకుంటే టేస్టీ అయిన.